అండి, మీ మధు. చాలా కాలం తర్వాత మీ ముందుకు వచ్చాను వాయిస్ ఓవర్తో. ఇప్పుడు నేను చెప్పే గుడి చాలా పురాతనమైన గుడి అండి. ఇంచుమించు 1700 శతాబ్దంలో ఈ ఆలయాన్ని కట్టారు. ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి చెప్పే ముందు దాని యొక్క రూట్ మ్యాప్ గురించి మీకు వివరిస్తున్నాను. ఈ ఆలయం పేరు మదన గోపాల స్వామి టెంపుల్. ఇది బలిపాడు అనే గ్రామంలో ఉంటుంది. తాడేపల్లిగూడెం టు బలిపాడు 20 కిలోమీటర్లు, తణుకు టు బలిపాడు 10 కిలోమీటర్లు, అత్తిలి టు బలిపాడు 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ఊరు ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణం అనేక సంచలనాలకు నిలయం. మనం కాంట్రవర్సీ జోలికి వెళ్లకుండా భక్తి మార్గంలో వెళుతున్నాం కాబట్టి సో ఈ ఆలయం విశిష్టత గురించి ప్రధాన అర్చకులు దీని గురించి వివరిస్తూ ఉంటారు.
మదన గోపాల స్వామి వారు స్వయంభూగా వెలిసినారు. స్వామివారు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం పెనుమదం గ్రామంలో చెరువు తవ్వుతుండగా స్వామివారి విగ్రహం అక్కడ బయటపడింది. బయటపడిన విగ్రహాన్ని మా గ్రామ పెద్దలందరూ వెళ్ళి వారిని రిక్వెస్ట్ చేసి వారిని సంతృప్తిపరిచి ఆ విగ్రహాన్ని ఇక్కడికి తీసుకొచ్చి 1765లో స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు సార్. అప్పటి నుంచి కూడా స్వామివారికి ఇక్కడ విశిష్టమైనటువంటి పూజలు చేస్తూ 136 ఎకరాల స్వామివారికి గ్రామస్తులు పొలాన్ని సమకూర్చారు. దాని మీదే మా ప్రధాన ఆదాయం. స్వామివారి దేవాలయంలో ఫాల్గుణ శుద్ధ ఏకాదశి స్వామివారి రథోత్సవం, ఫాల్గుణ శుద్ధ దశమి నాడు రాత్రి స్వామివారి కళ్యాణం, ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి రథోత్సవం, ఫాల్గుణ శుద్ధ ద్వాదశి రోజున పన్నవాహనోత్సవం విశిష్టంగా జరుగుతాయి. అట్లాగే ముక్కోటి ఏకాదశి, దసరాలు పండగలు 3 రోజులు కూడా విశిష్టంగా జరుగుతుందండి. ఇదే విధంగా స్వామివారి ఆలయంలో ప్రతి ఏకాదశి రోజున స్వామివారికి ఉదయం అభిషేకం జరుగుతుంది. విశిష్టమైనటువంటి దేవాలయాన్ని ప్రత్యేకించి మా స్వామివారిని ఆశ్రయించడానికి ధనధాన్యాభివృద్ధి, సంతానాభివృద్ధి జరుగుతుందని మా పూర్వం నుంచి ప్రతీతి.
గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా అందమైన యదునందనుపై, అందమైన యదునందనుపై కుందరదనలిరవందగ పరిమళ గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా. హారతులెత్తెరుగా ముత్యాల హారతులెత్తెరుగా.
స్వామివారి ప్రతిష్టానంతరం అమ్మవారిని 65 సంవత్సరాల క్రితం రాజ్యలక్ష్మి అమ్మవారిని దేవాలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. అదే సందర్భంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా పూర్వం మా వారు మదన గోపాల స్వామి బ్రహ్మణ్య అంటూ వెంకటేశ్వర స్వామి వారితో కూడా సంకల్పం చేసేవారు. ఆ సంకల్పం నిమిత్తమై వెంకటేశ్వర స్వామి వారిని కూడా అవతల వైపుని కుడివైపుని స్వామివారికి ఎడమ వైపుని ప్రతిష్ఠించడం జరిగింది. కుడివైపుని అమ్మవారిని రాజ్యలక్ష్మి అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. అదే సందర్భంగా పండితురాళ్ళ వారు అయినటువంటి పండితురాళ్ళ వారు అన్ని చోట్ల 10 మంది 12 మంది ఉంటారు. కానీ ఇక్కడ పెద్దజీయర్ స్వామి వారు 18 మంది పెద్దజీయర్ స్వామి వారి ద్వారా అదే సందర్భంలో పండితురాళ్ళని ప్రతిష్ఠించి పెద్దజీయర్ స్వామి వారు ఆ కాలంలో 65 సంవత్సరాల క్రితం ఇక్కడ ఆడవారిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. మదనగోపాల స్వామి వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్ట 60 సంవత్సరాల క్రితం ఇక్కడ చేయించడం జరిగిందండి. దీనికి ప్రత్యేకంగా పూర్వీకులు దేవాలయం ప్రారంభంలో అయితే కూడా స్వామివారి సంకల్పంలో మదన గోపాల స్వామి వారితో కూడా వెంకటేశ్వర స్వామిని కూడా సంకల్పంలో చెప్పడం జరుగుతుంది. అదే సందర్భంగా పూర్వం ద్వారకా తిరుమలలో అర్చకులకి వాళ్ళకి ఏదో కూడా రాజకీయ నాయకులకి కొంత ఏదో గొడవ జరిగిన సందర్భంలో అక్కడ ఆగం జరగట్లేదని ఇక్కడ మా ఊరు పెద్దలకి తెలిసిందట. దాన్ని బట్టి అప్పట్లో మీరు ఇక్కడ నైవేద్యం ఆయనకు కూడా చెల్లించేవారు అప్పుడు. అదేవిధంగా అది అప్పటి నుంచి పెద్దలు చెప్పిందే కానీ ఇది చరిత్రలో ఎక్కడా లేదు. ఇది పెద్దలు చెప్పిందే మేము చెప్పి అప్పటి నుంచి కూడా వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠ చేసాం. అదే స్వామివారికి కూడా జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి స్వామివారికి కళ్యాణం.